7 శనివారాలు గుడి చుట్టూ 7 ప్రదక్షిణలు. నమ్మి భక్తితో వస్తే ఎంతటి కష్టమైనా తీరుతుంది. 7 శనివారాలు వెంకన్న స్వామి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. 7 శనివారాలు 7 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీర్చే వాడపల్లి వెంకన్న స్వామి. అసలేంటి వాడపల్లి, దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం రండి. ముందుగా మా ఇష్టం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీకు చూపించడం కోసం దొంగతనంగా ఫోన్ లోపలికి తీసుకెళ్ళడం జరిగింది. అసలు ఫోన్స్ గుళ్ళోకి ఎలవలేదు, కానీ ఆ టైంలో ఏమైందంటే వాతావరణ వైపరీత్య కారణంగా వర్షం పడింది. అదే టైంలో కరెంటు పోవడం జరిగింది. నా ముందున్న ఒక భక్తుడు, అంటే నేను అంత లైన్లో నుంచున్నప్పుడు ఒక అతను నా ముందు ఇట్లా వెళ్తూ ఉన్నాడు. ఇక అదే టైంలో సెక్యూరిటీ కూడా పట్టించుకోపోయేసరికి మేమైతే ఫోన్ లోపల తీసుకెళ్ళడం జరిగింది. చాలా సీక్రెట్గా లోపలికి వెళ్ళి కొంచెం అక్కడక్కడక్కడక్కడ క్లిప్స్ అయితే తీసాము. దొంగతనంగా ఫోన్ని లోపలికి తీసుకెళ్ళినందుకు ఆ ఆలయ సిబ్బందికి మేము మా ఇష్టం టీం తరపున క్షమాపణ తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ వీడియో ఫాస్ట్ మోడ్లో పెట్టడం జరిగింది. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ప్లీజ్ ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఆ టెంపుల్ యొక్క ప్రాముఖ్యతను, అంటే లోపల చూపించే ప్రతి ఒక్కటి కూడా మీరు దయచేసి చూడండి. స్టార్టింగ్ మేము ఈ యొక్క అంటే ఈ ఆలయం యొక్క చరిత్ర అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాత ఆలయం గురించి, ఆలయాన్ని చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాలను కూడా మేము రికార్డ్ చేసాం. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరి వరకు చూస్తారని ఆశిస్తూ let's get into the video. శ్రీకృష్ణుడు తన అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటాడు. దీనితో ద్వాపరయుగం పూర్తయి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగంలోని ప్రజలు దైవ చింతన మర్చిపోయి డబ్బు సంపాదనపై ఎక్కువ దృష్టి సారిస్తూ ఉంటారు. దీనితో భూమండలంపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయం గురించి మునులు తీవ్రంగా భయపడతారు. నారదుని ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలంపై జరుగుతున్న విషయాలను శ్రీ మహావిష్ణువుకు తెలియజేస్తారు. ప్రజలను చెడు మార్గం వైపుగా వెళ్లకుండా రక్షించవలసిందిగా వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలిసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటానని చెప్తాడు. దీనివల్ల ప్రజలలో భక్తిభావం పెరుగుతుందని శ్రీ మహావిష్ణువు అభయమిస్తాడు. వాడపల్లిలో స్వయంభూగా వెలుస్తానని వారికి తెలియజేస్తాడు. దీనితో మునులు సంతోషంగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి నదిలో ఒక చందనం పెట్టి తీరం వైపుగా వస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే దానిని గుర్తించి తీసుకురావడానికి కొంతమంది నదిలోకి వెళ్తే ఆ పెట్టి అక్కడ కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో ఓ ఉద్ద బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని, శుచిగా వెళితే కనిపిస్తాడని వినిపిస్తుంది.
దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తారు. ఓ పక్షి నీడలో ఉన్న పెట్టె అక్కడ కనిపిస్తూ ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తారు. దానిని తెరిచి చూడగా అందులో శంఖ, చక్ర, గదతో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం గురించి చెప్తాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, ఖట్ అంటే పోగొట్టేవాడు అనే నామకరణం చేసి గోదావరి తీరాన విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. అలా ఇక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వరునిగా పేరు వచ్చింది. స్థానికులు ఆ ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమంలో ఆ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబూతుల గజేంద్రుడు అనే క్షత్రియుడు ఉండేవాడు. అతడు చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించింది. అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడెక్కడికో కొట్టుకుపోతూ ఉంటాయి. దీనితో ఆ ఓడలు సురక్షితంగా ఒడ్డుకు తీసుకొస్తే ఆ నదిలో మునిగిపోయిన దేవాలయాన్ని నిర్మిస్తానని మొక్కుకుంటాడు. తుఫాను తగ్గిపోయిన తర్వాత ఓడలన్నీ భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడని స్థానిక శాసనాలు చెప్తున్నాయి. వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకునే తిరుమలేశుణ్ణి దర్శించిన అనుభూతి కలుగుతుంది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. ప్రతి ఏడాది చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం కళ్యాణ మహోత్సవం వైభవంగా జరుగుతుంది. వాటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు చూడడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి శనివారం ఇక్కడ భక్తులు విపరీతంగా వచ్చి 7 ప్రదక్షిణలు చేస్తారు. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత తెలుసుకున్నారు కదా, ఇప్పుడు ఆ గుడి ఎలా ఉంది, ఆ ప్రాంతం ఎలా ఉందో చూద్దాం రండి. ముందుగా మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇదంతా ఆత్రేయపురం అనమాట. మనకి పూతరేకలన్నీ కూడా ఈ సైడ్ నుంచి అంటే ఇక్కడిక్కడే చాలా అవి బాగా దొరుకుతాయి. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే వెళ్ళేటప్పుడు కొనుక్కొని వెళ్ళండి.
ఇంకా మనం వాడపల్లి ఎంటర్ అయ్యాము. టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. దాదాపు మేము నైట్ 10 o'clockకి బయలుదేరామన్నమాట మా ఇంటి దగ్గర నుంచి. మేము ఇక్కడికి వచ్చేసరికి 1 అయింది. అండ్ అర్ధరాత్రి ఒంటి గంట వరకు మేమైతే ఇక్కడికి చేరుకున్నాము. ఈ ప్రదేశాన్ని అంతా చూడడానికి చాలా, అంటే మేము బైక్స్తో ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. చాలా బాగుంది. మీలో ఎవరైనా కానీ రావాలనుకుంటే ఖచ్చితంగా వాడపల్లి టెంపుల్కి రండి. ఇక మనం గుళ్ళకైతే వచ్చేసాం, గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఒకప్పుడు ఇదంతా లేదు, కానీ ఇప్పుడు ఏంటంటే జనాభా పెరుగుతున్న కొద్దీ ఈ పక్కన ట్రాఫిక్ గురించి వీటన్నిటి గురించి కూడా కొత్తగా బోర్డ్స్ అయితే పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ నుంచి ఎంట్రీ టికెట్ అనమాట. ఇక్కడ మనకి పార్కింగ్కి ఎంట్రీ టికెట్ తీసుకొని బైక్స్ అయితే ఇటు, కార్స్ అయితే వేరే సైడ్ ఉంటుంది. కార్ అయితే వేరే సైడ్ పెట్టుకోవాలి. టికెట్ రేట్ కూడా ఎంతో ఉండదు, నాకు తెలిసి 10 20 ఉంది. చూసారు కదా ఈ ప్లేస్ అంతా కూడా ఎలా ఉందో. ఇది వెంకటేశ్వర స్వామి అంటే టెంపుల్కి పార్కింగ్ ప్లేస్ అన్నమాట ఇదంతా. అది మేము వెళ్ళిన టైం వచ్చేసి 1 ఏమో కావస్తుంది కావచ్చు ఆ టైంలో. అదిగో చూడండి 1:53, అబ్బో 1:53 అయింది టైము. ఈ టైంకే చాలామంది భక్తులు అయితే వచ్చేసారు. మ్యాక్సిమం ఖాళీ లేదు అక్కడ. ఇక లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో తెలీదు, చూద్దాం. సో స్టార్ట్ అవుదాం. చాలా వరకు కూడా భక్తులైతే చాలా, అంటే మేమే 1:53కి వచ్చామంటే మాకంటే ముందు ఎంత దూరం నుంచి వచ్చి ఉంటారో ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీకు ఆ టైంలోనే షాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే అక్కడ కొబ్బరికాయలు ఇట్లాంటివన్నీ కూడా అక్కడ దొరుకుతున్నాయి. ఇవన్నీ షాప్స్ అండి. మనకి ఇక్కడ కావాలనుకుంటే ఇక్కడ నుంచి కొనుక్కోవచ్చు. ఇక్కడే కాకుండా లోపల కూడా అమ్ముతున్నారు. తులసి మాలలు, ఇంకా కొబ్బరికాయలు ఇట్లాంటివన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు అక్కడ. నేను దాదాపు చానాళ్ళు అవుతుంది అక్కడికి వెళ్ళి ఒకసారి చూసిన, అంటే ఇంతకుముందు వెళ్ళాను కానీ ఒక 3 వీక్స్ ఏమో వెళ్ళి తర్వాత ఆగిపోవడం జరిగింది. అప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదు, కానీ ఇప్పుడు చాలా వరకు చాలా డెవలప్మెంట్ అయిపోయింది టెంపుల్ అయితే. రాను రాను ఇంకా మంచి పెద్ద ఫేమస్ అవుతుంది ఈ టెంపుల్. అదిగో చూసారా, ఇప్పటికే చాలామంది జనం అయితే ఆగట్లేదు, ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. గుడి చుట్టూ 7 ప్రదక్షిణలు చేస్తారనమాట. జనం అయితే ఎక్కడ ఆగట్లేదు అనమాట. అంటే మనం లోపలికి రావడానికి ఒక 3-4 మినిట్స్ పట్టినా కానీ వీళ్ళందరూ తిరిగేసరికి ఏ టైం అవుతుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. వీళ్ళు ఎప్పటి నుంచి తిరగడం స్టార్ట్ చేశారు, ఎప్పటి నుంచి తిరుగుతున్నారో కానీ 7 ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు మేము వెళ్ళేసరికి. అంటే 1 గంట ఆ టైంలో కూడా వీళ్ళు అప్పటికే స్టార్ట్ ఉంటారు. చాలామంది లోపలికి కూడా వెళ్తున్నారు. ఈ ఇక్కడ నుంచి మనం అగో ఇదంతా ఎదురు అన్నమాట. ఇక్కడ నుంచి మనం నదికి వెళ్తాము. ముందుగా నదికి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించి, ఇది రథం అండి. ఇదైతే రథం, ఇదైతే నదికి వెళ్ళే దారి అన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారి గుడి ఉంటుంది. మీరు రిటర్న్లో వచ్చేటప్పుడు స్నానం ఆచరించిన తర్వాత వచ్చేటప్పుడు ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికి వెళ్తారు. కానీ అప్పటికే చాలామంది భక్తులైతే స్నానం చేసి మళ్ళీ వాళ్ళు ప్రదక్షిణ చేయడానికి వెళ్తూనే ఉన్నారు. మేమైతే ఇప్పుడు స్నానం చేయడానికి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది స్నాన్ ఘట్ అనమాట. ఇక్కడే వినాయకుడు టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ నదిలో స్నానం చేసి మళ్ళీ తిరిగి వచ్చి మేము ఇక్కడ స్నానం చేసాము. ఇక్కడ స్నానం చేసిన తర్వాత ఇక వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని అటు నుంచి డైరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇగోండి మేము నలుగురం వచ్చాం. నలుగురం కూడా బైక్స్ వేసుకొని వచ్చామన్నమాట. ఇక స్టార్ట్ అవుదాం, వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇక్కడ మనం వినాయకుడికి కొబ్బరికాయలు కొట్టి దీపాలు వెలిగిస్తూ ఉంటారన్నమాట ఈ ప్రదేశంలో. ఇక వినాయకుడిని దర్శనం చేసుకుందాం. ఇక్కడ వినాయకుడికి చెవిలో ఏమైనా కోరిక కోరుకొని ప్రదక్షిణ చేస్తారనమాట. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ అమ్మవారి గుడికి వెళ్తాం అనమాట. ఇదిగోండి అమ్మవారి గుడి. అమ్మవారిని మళ్ళీ ఇక్కడ దర్శనం చేసుకొని మనమైతే గుడి దగ్గరికి వచ్చేయడం జరిగింది. అసలు ఎక్కడ మేము ఫస్ట్ అంటే మనం స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు చూస్తే కొంతమంది తక్కువే ఉన్నారు. మళ్ళీ ఇప్పటికైతే చాలామంది పెరిగిపోయారు ఈ గ్యాప్లో. టైం వచ్చేసి 3:10 అయిందండి. అప్పుడు టైం 3:10 అయింది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట ప్రదక్షిణ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ 6 రౌండ్స్ అయితే మేము ప్రదక్షిణ చేసేసాము. తర్వాత లాస్ట్ రౌండ్లో వీడియో తీద్దామని అప్పుడు నాకు ఐడియా మళ్ళీ అప్పుడు గుర్తొచ్చి వీడియో తీయలేదని చెప్పి మళ్ళీ నేను వీడియో తీయడం జరిగింది. చాలా నిదానంగా ఓపికగా గోవిందనామాలు కొట్టుకుంటూ గోవింద గోవింద అని చెప్పుకుంటూ ఎంతోమంది భక్తులు వాళ్ళ కష్టాలను ఇట్లాంటివన్నీ కూడా అంటే చెరుపుకోవాలి అని చెప్పేసి ఉద్దేశంతో 7 ప్రదక్షిణలు టైం కూడా చూడకుండా బ్రహ్మముహూర్తంలో కూడా తిరుగుతూ ఉన్నారు. ఎంత సత్యం ఉంటే ఇంతమంది భక్తులు అక్కడికి వస్తారు, ఒకసారి ఆలోచించండి మీరు కూడా. మీకు దగ్గరలో ఈ వాడపల్లి టెంపుల్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. అంతేకాదు ఆల్మోస్ట్ ఎక్కడెక్కడి నుంచో అంటే ఖమ్మం సైడ్ నుంచి కానీ, నేను రీసెంట్గా విజయవాడ అవతల వాళ్ళు కూడా రావడం జరిగింది. వాడపల్లి అనేది చాలా ఫేమస్ అవుతున్న టెంపుల్. ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే ఇంత ఫ్లోటింగ్ అయితే లేదు. డైరెక్ట్గా గుడి లోపలే అంటే ఈ గోడ కనపడుతుంది కదా, దీని లోపల టెంపుల్ ఉంటుంది. అక్కడే ప్రదక్షిణలు చేయడం ఉండేది. కానీ ఇప్పుడైతే గుడి చుట్టూ పెట్టారనమాట. ఇప్పుడంటే ఒక సంవత్సరం తర్వాత నుంచి, ఒక సంవత్సరం నుంచి చాలా వరకు చాలా చేంజెస్ అయితే జరుగుతున్నాయి. ఈ టెంపుల్కి వెళ్ళి కోరిన కోరికలు తీరుతున్నాయి అని చెప్పడం అంటే, ముందు మనం మన ధర్మం గురించి మనం తెలుసుకోవాలి కదా. ఫస్ట్ అయితే దీని గురించి తెలుసుకుందాం. మనం చేయాల్సింది మనం చేసిన తర్వాత మనం అంటే ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తేనే ఉంటుంది. మనం ఏం పర్ఫెక్ట్గా చేయకుండా దేవుడు లేడు అని చెప్పడం అయితే కరెక్ట్ కాదు. ఇక్కడ నుంచి దర్శనానికైతే ఓ రింగులు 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 రింగులు, మామూలు రింగులు కాదు, చాలా టైం ఉంది, చాలా వెయిట్ చేసామన్నమాట. కొంతమంది దూరం వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే అట్లా ఖాళీగా ఉంది కాబట్టి దూరం వెళ్ళినా ప్రాబ్లం లేదు. కొంతమంది నడిచేవాళ్ళు నడవండి, ఓపిక ఉన్న వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు దూరొచ్చు. అట్లా అని చెప్పి జనాలను దాటుకొని అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే మేము మొన్న వెళ్ళినప్పుడు అయితే ఒక లేడీ ఒక కుర్రోని కొడతా ఉన్నారనమాట. చూడండి ఇంకా ఇంకా అది ఎంతమంది తిరుగుతున్నారు చూసారా. ఇక్కడ హుండీలో అంటే ఈ హుండీలు కనిపిస్తున్నాయి కదా, ఈ హుండీలో 7 ప్రదక్షిణలకి 7 రూపాయలు పెట్టుకొని చిల్లర వేసుకుంటూ, అంటే ఒక ప్రదక్షిణ అయితే 1 రూపాయి, రెండో ప్రదక్షిణకి రెండో రూపాయి, అట్లా 7 ప్రదక్షిణలు గుర్తు లేకపోతే ఇట్లా కాయిన్స్తో వేసుకుంటూ వెళ్తుంటారనమాట. ఇక గుడి లోపలికైతే వచ్చేసాం, చాలా టైం అయిపోయింది. 3:40కి ప్రదక్షిణలు అయిపోతే చూసారా ఆల్మోస్ట్ సూర్యుడు కూడా వచ్చేసాడు. ఆ రోజు వర్షం పడేలాగా కూడా ఉంది. అట్లనే ధ్వజస్తంభం కూడా, ధ్వజస్తంభం చూడండి. లోపలికైతే ఫోన్స్ అయితే ఎలో లేవు, కానీ మేము కొంచెం డేర్ చేసి, డేర్ కూడా కాదు అది, వర్షం పడే టైంలో కరెంటు పోయేసరికి మేమైతే సెక్యూరిటీని తప్పించుకొని ఫోన్ లోపలికి తీసుకెళ్ళామన్నమాట. ఇదైతే గుడి పైన భాగం అన్నమాట. చూడండి చుట్టూ గరుడ, అట్లనే వెంకటేశ్వర స్వామి లోపలైతే ఇలా ఉంటాడు. ఎందుకంటే లోపలికి వెళ్ళి నేను తీసేంత ధైర్యం నేను చేయలేదు. లోపల మాత్రం వెంకటేశ్వర స్వామి ఇట్లనే ఉంటాడు. ఇక బయట అంటే చుట్టుప్రక్కల ఇట్లా ఆవుకి గడ్డేయడం, ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. పక్కనే గడ్డి కూడా అమ్ముతూ ఉన్నారు. సో అక్కడ కొనుక్కొని ఇక్కడ తీసుకునేయండి. ఇక్కడ వచ్చేసి విమానాల స్వామి సంథింగ్ ఎవరో ఉన్నారు పైన, విమానాల వెంకటేశ్వర స్వామి. ఆయన్ని దర్శనం చేసుకొని పక్కన కూర్చొని దర్శనం చేసుకున్న తర్వాత కూర్చొని కూసేపు ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి ఎలా ఉన్నారు అనేది, అంటే మనం ఎన్నో గంటల సేపు మనం దర్శనం కోసం వెయిట్ చేస్తే ఒక 30 సెకండ్స్ కూడా ఉండనీరు మనల్ని. ఆ 30 సెకండ్స్ కూడా ఉండనీరు.
ఇక అక్కడి నుంచి బయటకు వస్తే ఇక్కడ ఇదంతా ప్రసాదం పెడతా ఉంటారు అనమాట. స్వామివారి ప్రసాదం చేతిలో పెడుతూ, అంటే ఒక అరిటాకులో పెడతారు. అది అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చేసాం మేమైతే. మేము వచ్చిన తర్వాత మా బండి ఎక్కడుందో మాకైతే నిజంగా మాకు గుర్తే లేదు. మేము ఎక్కడ పెట్టాము కూడా గుర్తులేదు. అంతా ఫ్లోటింగ్ ఉంది. అన్ని బళ్ళు అక్కడ పార్క్ చేసి ఉన్నాయి చూడండి. ఒకటి కాదు, రెండు కాదు. పైగా వర్షం పడింది. వర్షంలో కూడా ఇంకా తిరుగుతూనే ఉన్నారు, ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. ఎట్టికేళ్ళకి ఎతికి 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 ఎతికంగా ఒక అరగంట ఎతికిన తర్వాత బండి అయితే ఒక చోట కనిపించింది. ఇక దాన్ని తీసుకొని మేము స్టార్ట్ అవుతాం అనమాట. ఇంకా టికెట్లు అయితే పోగొట్టుకోవద్దు. స్టార్ట్ అయ్యేసరికి చూసారా ట్రాఫిక్ ఎంతలా ట్రాఫిక్ ఉందో. బస్సులు కానీ, బైక్స్ కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ విపరీతంగా వస్తున్నారు జనం అయితే, విపరీతంగా వస్తున్నారు. ఈ ట్రాఫిక్ని దాటుకొని వెళ్ళడానికి కొంచెం, అంటే వెళ్ళడం తొందరగానే వెళ్తాం కానీ లోపలికి వెళ్ళడమే కొంచెం లేట్ అవుతుంది అనమాట. బయటికి వెళ్ళడం అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం. చూడండి ఇంత ట్రాఫిక్కా, ఇంత ట్రాఫిక్కా. గవర్నమెంట్ కొంచెం దీన్ని పట్టించుకొని డెవలప్ చేస్తే బాగుండు ఇంకా. సో ఇక మేమైతే దర్శనం చేసేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. మళ్ళీ వస్తాము. అట్లా 7 శనివారాలు కూడా మేము కూడా చేద్దాం అనుకుంటున్నాం. సో మీకైతే మా ఇష్టం అనే యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేయండి. ఒకవేళ మీరు ఎవరైనా శనివారాల్లో వస్తే మేమైతే ఎర్లీ మార్నింగ్ టైంలో ఖచ్చితంగా అక్కడ అవైలబుల్గా ఉంటాం. సో ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత మమ్మల్ని ఎవరైనా గుర్తుపడితే దయచేసి అక్కడ మా వీడియో గురించి కొంచెం ప్రస్తావన చేసుకోండి. సో ఆ వీడియో అయితే అయిపోయింది. ఇంక ఈ వీడియో ఇంతే గాయ్స్.
जयत्वदभ्रविभ्रम भ्रमद्भुजङ्गमश्वसद्विनिर्गमत्क्रमस्फुरत्कराळफालहव्यवाट् धिमिद्धिमिद्धिमिध्वनन् मृदङ्गतुङ्गमङ्गलध्वनिक्रम प्रवर्तित प्रचण्डताण्डवः शिवः।